sreeleela ఇంత పని చేస్తావని ఎప్పుడు కూడా అనుకోలేదు. అసలు మాకు అభిమానులకు కానీ ఎవరు కూడా తెలియకుండా ఇంత సీక్రెట్గా engagement చేసుకుంటావా అని sreeleela ఫ్యాన్స్ అందరు కూడా ఇప్పుడు హార్ట్ అవుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి యంగ్ హీరోయిన్లు అందరిలో కూడా క్రష్ ఎవరు, ఎక్కువగా ఎవరి మీద క్రష్ చూపిస్తారంటే ఖచ్చితంగా sreeleela అని చెప్పుకోవచ్చు. ఓన్లీ మన టాలీవుడే కాదు, అటు కోలీవుడ్లో కావచ్చు, బాలీవుడ్లో కావచ్చు, మంచి పేరు సంపాదించుకొని మంచి మంచి ప్రాజెక్టులు చేస్తూ ఫుల్ బిజీగా ఉంది sreeleela ప్రజెంట్ అయితే. సో రీసెంట్గా తను షేర్ చేసిన ఫొటోస్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. ముఖ్యంగా ఆ ఫొటోస్ చూస్తే sreeleela సీక్రెట్గా engagement చేసుకుంది, ఎవ్వరికి కూడా చెప్పలేదు. అసలు ఆ అబ్బాయి ఎవరు, ఏంటి, తను ఏం చేస్తాడు అని చాలామంది కూడా వెతుకుతూ ఉన్నారు. సో ఈ క్రమంలోనే అసలు తను ఏం ఫోటో పెట్టిందంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫోటోనే. అయితే స్టోరీలో తను ఈ ఫోటో పెట్టి ఆ పక్కనున్న అమ్మాయి ఎవరో ఎవరికి తెలియదు, కానీ this is the big day అనే విధంగా దానికి ఒక క్యాప్షన్ కూడా పెట్టింది. మరి అసలు బిగ్ డే అంటే ఏంటి? తన పుట్టినరోజా, లేకపోతే engagement జరిగిందా, ఇంకేదైనా శుభకార్యమా? అంటే ఎవరైనా ఒకరు ఈ విధంగా బిగ్ డే కానీ ఈ విధంగా పెట్టుకున్నారంటే ఖచ్చితంగా ఏదో ఒక మంచి శుభకార్యం జరిగింది, వాళ్ళ లైఫ్కి ఇంపార్టెంట్ డే అనే విధంగా అనుకుంటారు. మరి sreeleelaకు అంత ఇంపార్టెంట్ డే ఏంటి అని కూడా అనుకుంటున్నారు. అయితే ఈ క్రమంలోనే కార్తిక్ ఆర్యన్కి sreeleelaకి సీక్రెట్గా engagement జరిగింది అని అందరూ కూడా చాలా గట్టిగా నమ్ముతున్నారు. అంటే కార్తిక్ ఆర్యన్ sreeleela ఇద్దరు కూడా కలిసి ఒక సినిమా చేస్తున్నారని అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఇద్దరి మధ్య మంచి స్నేహం కావచ్చు, ఆ స్నేహం కాస్త ప్రేమగా మారిందని చెప్పేసి తొందరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారని కార్తిక్ ఆర్యన్ వాళ్ళ అమ్మగారు మాట్లాడిన మాటల తర్వాత అందరికీ ఒక క్లారిటీ అనేది వచ్చింది. సో స్టిల్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కనిపించకపోయినప్పటికీ ఇప్పుడు తాజాగా మాత్రం ఈ విధంగా ట్రెడిషనల్ వేర్లో శారీ కట్టుకొని మంచిగా ఒక పెళ్లి కూతురు ఏ విధంగా రెడీ అవుతుందో ఆ విధంగా కనిపించింది కాబట్టి సీక్రెట్గా engagement చేసుకున్నారని అందరూ కూడా నమ్ముతున్నారు. మరి దాని తర్వాత చూసుకుంటే తన ఇంకా అకౌంట్లో, అఫీషియల్ అకౌంట్లో కూడా ఇది స్టోరీ పెట్టిన తర్వాత తను ఒక గంధం, తన మొహానికి గంధం రాస్తున్నటువంటి కొన్ని ఫొటోస్ కూడా షేర్ చేసింది. వాటికి కమింగ్ సూన్ అని ఒక క్యాప్షన్ కూడా ఉంది. మరి దీనికి మీనింగ్ ఏంటి అని కూడా చాలామంది అంటే ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. నిజంగానే engagement చేసుకుందా, లేకపోతే ఏంటి పరిస్థితి, ఏం శుభకార్యం ఇది, మీ సాంప్రదాయ ప్రకారం ఏమైనా చేస్తున్నారని చాలామంది అనుకుంటున్నారు. సో ఈ క్రమంలోనే ఇంకొక న్యూస్ బయటకు వచ్చింది ఏంటంటే తను పుట్టినటువంటి తిథి కానీ నక్షత్ర ప్రకారం చూసుకుంటే నిన్న మటుకు తన పుట్టినరోజు, సో అందుకోసమని ఇదంతా కూడా చేశారనే విధంగా కూడా ఇంకోటి వినిపిస్తుంది. కాకపోతే నిజమైనటువంటి క్లారిటీ మాత్రం తెలియదు. మరి దీనికి ఒక క్లారిటీ రావాలంటే ఖచ్చితంగా ఈ ఇష్యూకి sreeleela గారే ఒక స్వయంగా ఒక ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే కానీ ఖచ్చితంగా తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది.